గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం రెండు వందల డెబ్భై ఎనిమిదవ రోజుకు చేరుకున్నాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము. నిన్న మనము బలరాముడు తీర్థయాత్రలకు వెళ్ళుట గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు దుర్యోధనుడు ఉలూకునికి సందేశమును చెప్పుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. పారాయణలోనికి వెళ్ళిపోదాం. మరి నిన్నటి రోజున ధృతరాష్ట్రుడు సంజయుడిని అక్కడ కురుక్షేత్రలో ఏం జరుగుతుంది కొంచెం చెప్పు అని అడగగానే సంజయుడు ఈ విధంగా చెప్తున్నాడు. పాండవులు హిరణ్యవతీ నదీ తీరంలో డేరాలు వేశారు. కౌరవులు వేరొక స్థానంలో శాస్త్రోక్తంగా తమ శిబిరాలను వేసుకున్నారు. అక్కడ దుర్యోధనుడు చాలా ఉత్సాహంతో తన సేనను నిలిపాడు. చిన్న చిన్న విభాగాల కోసం వేర్వేరు స్థానాలు ఏర్పాటు చేసి రాజులందరినీ గొప్పగా గౌరవించాడు. ఆ తరువాత అతడు కర్ణ, శకుని, దుశ్శాసనులతో కలిసి కొద్దిగా రహస్య మంతనాలు ఆడి ఉలూకుడిని పిలిపించాడు. ఉలూక, నీవు పాండవుల వద్దకు వెళ్ళి శ్రీకృష్ణుడి ఎదురుగానే పాండవులకు ఈ సందేశం వినిపించు. ఎన్ని సంవత్సరాలుగానో ఆలోచిస్తున్న కౌరవ పాండవుల భయంకర యుద్ధం ఇప్పుడు జరగబోతోంది. అర్జున, నీవు కృష్ణుడితో నీ సోదరులతో కలిసి సంజయునితో గర్జిస్తూ చెప్పిన బడాయి కబుర్లు అతడు కౌరవ సభలో చెప్పాడు. ఇప్పుడు అవన్నీ చేసి చూపించవలసిన సమయం ఆసన్నమైంది. రాజా, నీవు చాలా ధార్మికుడవని అంటారు కదా, ఇప్పుడు నీ మనస్సు అధర్మంలో ఎందుకు లగ్నమైంది? దీనినే మార్జాల వ్రతమని అంటారు. ఒకసారి నారదుల వారు మా తండ్రి గారితో ఈ విషయమై ఒక వ్యాఖ్యానం చెప్పారు. అది ఏంటంటే ఇప్పుడు చెబుతాను వినండి. ఒకసారి ఒక పిల్లి శక్తిహీనురాలైన కారణంగా గంగా తీరంలో ఊర్ధ్వ బాహువై నిలబడింది. ప్రాణులన్నింటికీ తనపై విశ్వాసం కలగడానికి నేను ధర్మాన్ని ఆచరిస్తున్నాను అని చాటింపు వేయసాగింది. ఈ రీతిగా చాలా కాలం గడిచాక పక్షులకు దాని మీద నమ్మకం కుదిరింది. అవి దానిని గౌరవించసాగాయి. అది కూడా తన తపస్సు ఫలించింది అనుకుంది. తరువాత చాలా రోజులకు అక్కడకు ఎలుకలు కూడా వచ్చాయి. ఆ తాపసును చూసి అవి మనకు శత్రువులు చాలా మంది ఆ తాపసును చూచి అవి మనకు శత్రువులు చాలామంది ఉన్నారు కాబట్టి ఈ పిల్లి మనకు మామగా ఉండి మనలోని వృద్ధులను బాలులను రక్షిస్తూ ఉంటుంది అని ఆలోచన చేయసాగాయి. అప్పుడు అవన్నీ ఆ పిల్లి దగ్గరకు వెళ్ళి, మీరు మాకు గొప్ప ఆశ్రయము, సుహృదులు కూడా కాబట్టి మేమంతా మీ శరణు కోరుతున్నాము. మీరు సర్వదా ధర్మ తత్పరులై ఉన్నారు కాబట్టి వజ్రధారి అయిన ఇంద్రుడు దేవతలను రక్షించినట్లుగా మీరు కూడా మమ్మల్ని రక్షించండి అన్నాయి. ఎలుకలు ఇలా అడుగగానే ఎలుకలకు తినే పిల్లి, నేను తపమే చేయనా, మిమ్మల్ని అందరినీ రక్షించనా? ఈ రెండు పనులు చేయడానికి నాకే మార్గము కనపడడం లేదు. అయినప్పటికీ మీకు మేలు చేయడానికి నేను మీ మాట కూడా తప్పకుండా అంగీకరించాలి. మీరు ప్రతినిత్యము నాకు ఒక పని చేయాలి. నేను కఠోర నియమాలను పాటించి పాటించి చాలా అలసిపోయాను. నాకు తిరగడానికి నడవడానికి కొద్దిగా కూడా ఓపిక ఉన్నట్లు కనిపించడం లేదు. కనుక మీరు ఈ రోజు నుండి ప్రతినిత్యము నన్ను నదీ తీరం వరకు చేర్చండి అని చెప్పింది. ఎలుకలు చాలా బాగుంది అని చెప్పి దాని మాటకు అంగీకరించాయి. వృద్ధులను బాలురను దానికే అప్పగించాయి. ఆపై ఆ పాపి అయిన ఆ పిల్లి ఎలుకలను తిని తిని లావెక్కింది. ఇటు ఎలుకల సంఖ్య రోజురోజుకి తగ్గిపోసాగింది. అప్పుడు అవన్నీ కలుసుకొని తమలో తాము, ఎందుకు మామగారు రోజురోజుకి బలుస్తున్నారు, మనం బాగా తగ్గిపోయాము, దీనికి కారణమేమిటి అనుకున్నాయి. అప్పుడు వాటిలోని కోలిక అనే పేరుగల అందరికంటే వృద్ధుడైన ఎలుక, మామాజీకి ధర్మం పట్ల శ్రద్ధ కించిత్తే, అది కపటోపాయం పన్ని మనతో పరిచయం పెంచుకుంది. కేవలం ఫలమూలాదులనే తినే ప్రాణి మలంలో వెంట్రుకలుండవు. దాని అవయవాలన్నీ పూర్తిగా బలుస్తూ ఉన్నాయి. మనమేమో తగ్గిపోతున్నాము. ఏడెనిమిది రోజులుగా డిండికం అనే ఎలుక కూడా కనబడడం లేదు అంది. కోలిక మాటలు విని ఎలుకలన్నీ పారిపోయాయి. ఆ దుష్ట బిడాలం కూడా తన అసలు రూపంతోనే వెళ్ళిపోయింది. ఓ దుష్టాత్మ, నీవు కూడా ఈ రీతిగా బిడాల వ్రతం చేస్తున్నావు. ఎలుకలలో పిల్లి ఎలా కపటోపాయాన్ని పన్నిందో అలాగే నీవు కూడా నీ రక్త సంబంధికులలో ధర్మచారివి అయ్యావు. నీ మాటలు వేరు, నీ చేతలు వేరు. నీవు లోకాన్ని మోసగించడం కోసమే వేదాభ్యాసము శాంతివేషము తెచ్చిపెట్టుకున్నావు. నీవు ఈ నీచాన్ని వదిలిపెట్టి క్షాత్రధర్మాన్ని ఆశ్రయించు. నీ తల్లి సంవత్సరాలుగా దుఃఖాన్ని అనుభవిస్తోంది. ఆమె కన్నీరు తుడువు. యుద్ధంలో శత్రువులను ఓడించి గౌరవం పొందు. నీవు మమ్మల్ని ఐదు గ్రామాలు అడిగావు. కానీ ఎలాగైనా సరే పాండవులకు కోపం తెప్పించి యుద్ధభూమిలో వారితో యుద్ధం చేయవలసిందే అనే ఆలోచనతో మేము నీ కోరికను అంగీకరించలేదు. మీకోసమే నేను దుష్టాత్ముడైన విదురుడిని వదిలివేశాను. నేను మిమ్మల్ని లక్క ఇంటిలో తగలబెట్టడానికి ప్రయత్నించాను. ఈ మాట గుర్తుకు తెచ్చుకొని అయినా ఒకసారి మగవాడుగా మారు. నీవు జాతిలోను బలంలోనూ నాతో సమానుడివే అయినా కృష్ణుడిని ఆశ్రయం ఎందుకు పొందావు? ఉలూక, తర్వాత పాండవుల సమక్షంలోనే కృష్ణుడితో కూడా ఈ విధంగా చెప్పు. నీవు ఇప్పుడు నిన్ను పాండవులను రక్షించుకోవడానికి సిద్ధపడి మాతో యుద్ధం చెయ్యి. మాయతో సభలో ప్రవేశించి భయంకర రూపాన్ని మళ్లీ ధరించి అర్జునుడితో పాటు మా మీద దాడి చెయ్యి. ఇంద్రజాలము, మాయ లేదా కపటము ఇవి భయాన్ని కలిగించేవే అయితే కావచ్చు, కానీ యుద్ధభూమిలో శస్త్రాలను ధరించిన వారిని అవి ఏమీ చేయలేవు. వాటి కారణంగా వారు మాత్రం రోషంతో నిండి గర్జిస్తూ ఉంటారు. మేము కూడా కావాలంటే ఆకాశానికి ఎగురగలము, రసాతాలంలో ప్రవేశించగలము, ఇంద్రలోకానికి వెళ్ళగలము. కానీ ఇందువలన తమ సామర్థ్యము సిద్ధించదు. ప్రతిపక్షులను భయపెట్టను లేరు. రణభూమిలో ధృతరాష్ట్రపుత్రులను చంపించి పాండవులకు వారి రాజ్యం ఇప్పిస్తాను అని నీవు పంపిన సందేశాన్ని సంజయుడు నాకు చెప్పాడు. ఇప్పుడు నీవు సత్యప్రతిజ్ఞుడవై పాండవుల కోసము పరాక్రమపూర్వకంగా నడుం బిగించి యుద్ధం చెయ్యి. మేం కూడా నీ పౌరుషాన్ని చూస్తాం. లోకంలో అకస్మాత్తుగానే నీ కీర్తి వ్యాపించింది. కానీ నిన్ను నెత్తిన ధరించే వారందరూ వాస్తవానికి పురుష చిహ్నాలు ధరించిన నపుంసకులు అని నాకు ఈరోజే తెలిసింది. నీవు కంసుడికి ఒక సేవకుడివి మాత్రమే. నా వంటి రాజులకు మహారాజులకు అయితే నీతో యుద్ధం చేయడానికి సంగ్రామ భూమికి రావడమే ఉచితం కాదు. ఆ మీసం లేని మగవాడు, తిండిపోతూ అజ్ఞానము మూర్తీభవించినవాడు, మూర్ఖుడు అయిన భీమసేనునితో నీవు పదే పదే చెప్పు. నీవు కౌరవ సభలో ఇంతకు ముందు చేసిన ప్రతిజ్ఞను అబద్ధం చేయకు. నీకు శక్తి ఉంటే దుశ్శాసనుడి రక్తం తాగు. రణభూమిలో నేను కలిసికట్టుగా ధృతరాష్ట్రపుత్రులందరినీ చంపుతాను అన్నావు గదా, దానికి కూడా ఇప్పుడు సమయం వచ్చింది. నా మాటగా నకులునితో కూడా చెప్పు, నిలకడగా యుద్ధం చేయమని. మేము నీ పౌరుషాన్ని చూస్తాము. ఇప్పుడు నీవు యుధిష్ఠిరుని మీద అనురాగాన్ని, నా పట్ల ఉన్న ద్వేషాన్ని, ద్రౌపది పొందిన బాధలను బాగా గుర్తు తెచ్చుకో. అలాగే రాజులందరి మధ్యలో సహదేవునితో నీవు సహించిన దుఃఖాలన్నీ గుర్తు తెచ్చుకొని జాగ్రత్తగా యుద్ధం చెయ్యి అని చెప్పు. విరాట ద్రుపదులతో కూడా నా మాటగా చెప్పు, మీరంతా ఒకటై నన్ను చంపడానికి రండి, మీకోసం పాండవుల కోసం నాతో యుద్ధం చెయ్యండి అని చెప్పు. దృష్టద్యుమ్నుడితో కూడా నీవు ద్రోణాచార్యుడు ఎదుట పడినప్పుడు నీకు ఏది హితమో తెలుస్తుంది. నీవు నీ సుహృత్తులతో కలిసి ఇప్పుడు యుద్ధభూమికి రా అని చెప్పు. ఆపై శిఖండితో కూడా ఇలా చెప్పు, మహాబాహువైన భీష్ముడు నిన్ను స్త్రీవని తలచి చంపడు, కాబట్టి నిర్భయంగా యుద్ధం చేయి అని చెప్పు అన్నాడు. ఆ తర్వాత దుర్యోధనుడు పెద్దగా నవ్వి ఉలూకునితో మళ్ళీ ఇలా చెప్తున్నాడు, నీవు కృష్ణుడి ఎదురుగానే మళ్ళీ ఒకసారి ఇలా చెప్పు, నీవైనా మమ్మల్ని ఓడించి ఈ భూమిని పాలించు, లేకపోతే మా చేతులలో ఓడిపోయి నీవు భూశయనం చేయవలసి వస్తుంది. క్షత్రియ వనిత సంతానం కన్నందుకు ప్రయోజనం ఏదో అది ఇప్పుడు వచ్చింది. ఇక నీవు సంగ్రామంలో బలం, వీర్యం, శౌర్యం, అస్త్రలాఘవం, పౌరుషం చూపి నీ క్రోధాన్ని చల్లార్చుకో. జూదంలో మేమే ఓడించాం అని నీ ఎదురుగానే మేము ద్రౌపదిని సభలోకి ఈడ్చుకు వచ్చాము.
తరువాత కూడా మేము నిన్ను పన్నెండేళ్ల పాటు ఇంటి నుండి వెళ్ళగొట్టి అడవులలో నివసించేలా చేశాము. ఏడాది పాటు విరాటుడిని ఇంట్లో ఉంటూ అతనికి ఊడిగం చేయవలసిన పరిస్థితి కల్పించాం కూడా. ఈ దేశ బహిష్కారం, వనవాసము, ద్రౌపది కష్టాలు గుర్తుంచుకొని కొద్దిగా మగవాడిలా ప్రవర్తించు. కృష్ణుడిని తీసుకుని యుద్ధభూమికి రా. నీవు చాలా ఎక్కువగా మాట్లాడావు. ఆ వ్యర్థ ప్రలాపాలన్నీ కట్టిపెట్టి కాస్త పౌరుషాన్ని చూపు. సరే, నీవు భీష్మ పితామహుని, దుర్దర్శుడైన కర్ణుడిని, మహాబలుడైన శల్యుడిని, ద్రోణాచార్యుడిని యుద్ధంలో ఓడించకుండా ఎలా రాజ్యం పొందుదామనుకుంటున్నావు? ఓరి, భీష్మ ద్రోణులు చంపాలని సంకల్పిస్తే వారి దారుణ శస్త్రాలు తాకితే చాలు, ఈ భూమిపై కాలు మోపి ఏ జీవి తిరిగి బతుకుతుంది? శ్రీకృష్ణుడు నీకు సహాయకుడని, నీ వద్ద గాండీవ ధనుస్సు ఉందని నాకు కూడా తెలుసు. అలాగే నీ వంటి యోధుడు లేడని కూడా నాకు తెలుసు. కానీ ఇదిగో ఇదంతా తెలిసి కూడా నేను నీ రాజ్యాన్ని అపహరిస్తున్నాను. గడిచిన పదమూడు సంవత్సరాలు నీవు విలపిస్తూ ఉన్నావు, నేను రాజ్యం అనుభవిస్తూ ఉన్నాను. ఇక ముందు కూడా నిన్ను బంధువర్గంతో సహా చంపి నేనే రాజ్యమేలుతాను. అర్జున, దాసత్వాన్ని పందెంగా పెట్టి నేను నిన్ను జూదంలో ఓడించినప్పుడు నీ గాండీవం ఎక్కడుంది? భీమసేనుని బలం ఎక్కడికి పోయింది? ఆ సమయంలో పుణ్యాత్మురాలైన ద్రౌపది దయే లేకపోతే గదాధారి అయిన భీముడు, గాండీవధారి అయిన అర్జునుడు కూడా ఆ దాసత్వం నుండి విముక్తి పొందగలిగేవాడు కాదు. చూడు, ఇది కూడా నా ప్రతాపమే సుమా. విరాట నగరంలో భీమసేనుడికి వంటలు వండుతూ సుఖం లేకపోయింది. నెత్తి మీద సిగచుట్టి నపుంసక వేషంతో రాజకన్యల మధ్య నీవు నాట్యం నేర్పవలసి వచ్చింది. నేను నిన్ను గాని కృష్ణుడిని గాని చూసి భయపడి రాజ్యం ఇవ్వను అనలేదు. ఇప్పుడు నీవు కృష్ణుడు ఇద్దరూ కలిసి యుద్ధం చేయండి. నేను అమోఘమైన బాణాలు వదిలినప్పుడు వెయ్యి మంది కృష్ణులైనా వందల మంది అర్జునులైనా దశ దిశలకు పరుగులు తీస్తారు. నీ రక్త సంబంధులు అందరూ యుద్ధంలో చస్తారు. అప్పుడు నీకు ఎంతో సంతాపం కలుగుతుంది. పుణ్యహీనుడైన పురుషుడు స్వర్గప్రాప్తి మీద ఆశ వదిలివేసుకున్నట్లుగానే నీకు కూడా ఈ రాజ్యాన్ని పొందాలనే ఆశ ముక్కలవుతుంది. కాబట్టి నీవు శాంతించు అని తన మనసులో ఉన్నదంతా చాలా కటువుగా దుర్యోధనుడు ఉలూకునితో చెప్పడం జరిగింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తము. రేపు మనము ఉలూకుడు పాండవుల వద్దకు వెళ్ళి దుర్యోధనుడి సందేశమును వినిపించుట, తిరిగి పాండవుల యొక్క సందేశమును దుర్యోధనుడికి వినిపించుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.